మీ సంఘం పేరు కూడా చెప్పు.
సాయిబాబా సంఘం.
ఏం సమస్య, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఏం సమస్య అంటే సార్, మేము ఊళ్ళో ఇంట్లో బ్యాంకులో ఒక మనిషిని పెట్టిర్రు జ్యోతి అన్నామె. పెడితే ఆమెకి ఇక ఇంటికన్నే కట్టిర్రట ఇల్లు. పాత లీడర్లు పాత లీడర్లు ఇంటికన్నే కట్టిర్రు అని నేను మొన్ననే ఉన్న కొత్తగా పది నెలలు అవుతుంది. అయితే ఇన్నే కట్టు, మా కోడలికే కట్టని మహేశ్వర్ అన్నది. మహేశ్వర్ అన్న సరికి ఇక మేమేం చేసినామో అన్నే కట్టినాం. కట్టిన కొద్దీ ఇక పైసలు తీసుకుంటుంది, చిట్టీలు ఇస్తలేదు. జ్యోతి చిట్టీలు ఇయ్యను ఓనాడు పోయినా, ఓనాడు పోతే ఇత్తత్తమ్మ నా పిల్లలు బడిపోయి ఇప్పుడు వచ్చి రాగమాగం ఉంది అన్నది. ఓనాడు బుక్కులు ఏవి జ్యోతి పిండి కొట్టించుకొత్తా అని పోయినా, ఆ రోజు కూడా లేవు పోయినాయి అన్నది. ప్రతిసారి అడిగిన బుక్కులు పోయినాయి అన్నది. లాస్ట్కు మేము ఈ పైసలు వాళ్ళే అన్నాక ఆ పాత లీడర్ ఏం చేసింది, మా బుక్కులు మాకు కావాలంటే అప్పుడు బుక్కులు తెచ్చింది సార్. అప్పుడే ఎడకలు వచ్చినాయి సార్ బుక్కులు. అన్ని రోజులు దాచిపెట్టుకున్న బుక్కులు అప్పుడే ఎడకలు వచ్చినాయి. నువ్వు కట్టకపోయే మాకు బుక్కులు ఇవ్వలేదు కదా సార్. సిట్టీలు ఇవ్వకపోతే పింటు కొట్టిస్తామంటే బుక్కులు ఇవ్వకపోతేవి. మరి ఇక మమ్మల్ని ఎట్లా అన్నట్టు మమ్మల్ని నమ్మించి మోసం చేసాడు కదా సార్. ఊరామని నమ్మినాం, ఊరామని నమ్మినప్పుడు ఇంత మోసమా సార్ మాకు?
పొత్తుపులై
పొదుపులే తొంభై వేలు, తొంభై వేలు కట్ చేసుకుర్రు. మా అకౌంట్లలో మనిషికి వెయ్యి కట్ చేసుకున్నారు.
మేము మేము
మేము మరి పది నెలల పొదుపేయలేదు, ఏదేయలేదు, ఇట్లా ముంచింది. ఇక మాకు సిట్టీలు ఇవ్వకపోతే ఏది ఇవ్వకపోతే అంటే సిట్టు రాసి ఇచ్చింది సార్ మాకు. సిట్టు రాసి ఇచ్చింది ఆయనతో బ్యాంకులో కట్టమని మేమన్నాం. బ్యాంకులోకి వచ్చారు. ఈ బ్యాంకులో మేనేజర్ ఎండ్లకి వేసిర్రో ఏమో తెలియదు. మాకు సిట్టు మీద రాసి ఇచ్చిన పైసలు పొదుపు ఒక్క రూపాయి రాలే, మా అకౌంట్లలో ఒక్క రూపాయి రాలే, ఏది రాలేదు సార్ మాకు. కాలు కట్టిరు, కట్టంగా కూడా మేము కడుతున్నామని మాకు చెప్పలేదు, మమ్మల్ని
అకౌంట్లలో కూడా నెంబర్
నీకేం కావాలి ఇప్పుడు?
విలువలేదు.
ఏం కావాలి?
మాకు న్యాయం కావాలి సార్.
మాకు న్యాయం కావాలి.
మాకు అది ఎంత ఇంట్రెస్ట్ పడ్డదో అంత మాకు కట్టాలి సార్.
ఎంతమంది అమ్మా?
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంత అమ్మా నెల ఎన్ని రోజులు అది ఇప్పుడు మీకు?
ఇప్పుడు మమ్మల్ని లీడర్లు పది నెలలది సార్ ఇంట్రెస్ట్.
ఎంతమంది మీరు?
మేము పదకొండు మంది అందరి
అందరియా?
అందరి
అందరి ఎంత? ఒక్కొక్కరు ఎంత?
ఒక్కొక్కరు నాలుగు వేల రెండు వందల ముప్పై సార్.
ఒక్కొక్కరే నాలుగు వేలు.
ఒక్క నెల.
లెక్క చేసి
ఏమంటాడు మరి ఇప్పుడు?
ఏమంటలేడు. మొన్న లెక్క చేసిండట సార్. లెక్క చేస్తే మాకు లెక్క కుదరలే. ఎంత మొత్తుకున్నా సార్ గట్ల కాదు, మా పొదుపు పైసలు సార్, మా పొదుపు పైసలు సార్ అంటే గంతేనమ్మా గంతేనమ్మా అంటాడు.
మా ఖాతాల విని కూడా కొట్టుకున్నారు.
మా ఖాతా లేదు సార్ అంటే అకౌంట్లో పడతాయి అన్నాడు. ఇప్పటి వరకు అకౌంట్లో రూపాయి వాళ్ళే మాకు. అలా మా పొదుపు మేము పొదుపు రెండు నెలలు కట్టుకుంటామని లక్ష రూపాయలు దాకా ఉంచుకున్నాం సార్. ఉంచుకుంటే అవి పోయినాయి ఇవి పోయినాయి అన్ని పోయినాయి అట్లా వేసుకున్నాం. నీకేం చెప్పలేదు సార్. మహేశ్వరి తొమ్మిదో నెలలో పడ్డాయి, పదకొండో నెలకి ఇచ్చింది మాకు. అవి రెండు నెలలు మిత్తి పడ్డాయి, అవి కూడా అవి కూడా
అవి అవి అదే కట్టుకోవాలి. న్యాయం చెయ్యి
మీ పైసలు ఎవరి దగ్గర ఉన్నాయంటారు?
ఇంకా ఇద్దరు లోపల ఉన్నారు.
జ్యోతి
జ్యోతి దగ్గర.
జ్యోతి దగ్గరనే ఉన్నాయా?
జ్యోతి దగ్గర.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ సాయిబాబా గ్రూప్ కోనేపల్లి విలేజ్ నుంచి వచ్చారు. వాళ్ళు వాళ్ళది వాళ్ళ వర్షన్ ఏంటంటే, మేము మా మా బ్రాంచ్ తరపున బీసీలని అపాయింట్ చేశారు, జ్యోతి అక్కినపల్లి జ్యోతి, అక్కినపల్లి మహేశ్వరి. సో వాళ్ళు ఏంటంటే విలేజ్లో కలెక్షన్ తీసుకొని బ్యాంక్కి జమ చేయాలి. వీళ్ళు సాయిబాబా గ్రూప్ వాళ్ళు ఏమంటారంటే, వాదన చేశారు ఏంటంటే, మేము డబ్బులు ఇచ్చాము, బీసీ వాళ్ళు కట్టలేదని వాళ్ళు వాదించారు. సో మేము ఏం చేస్తామంటే బీసీని పిలిపించి అకౌంట్ స్టేట్మెంట్ ఒకసారి వెరిఫై చేసి, వీళ్ళు వీళ్ళు ఇచ్చిన వాదనలు అందులో ఆ, వీళ్ళు కొన్ని పేపర్స్ ఇచ్చారు కట్టామని, ఆ, అవి ఇందులో పడినాయా లేవా వెరిఫై చేసి వాళ్ళకి న్యాయం చేకూరే విధంగా చేస్తాము. ఇన్ కేసు బీసీ కనుక డబ్బులు కట్టకపోతే కనుక ఆమె మీద తగు చర్యలు తీసుకొని రికవర్ చేసే ఏర్పాటు చేస్తాం.